హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేటు అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. ఈ రీడింగ్ని మేల్ అయితే ఫిమేల్గా, ఫిమేల్ అయితే మేల్గా తీసుకోండి. ఈ రీడింగు వైఫ్ అండ్ హస్బెండ్కి, లవర్స్కి, ఎనీ సిచ్యువేషన్స్కి రెజనేట్ చేసుకోవచ్చు. ఈ రీడింగు మీకు వర్తిస్తేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి. ఈ నా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. రీడింగు అక్యురేట్గా రావాలని ఆ శివయ్యనైతే కోరుకుందాం. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఈరోజు మనము ఫైల్ 1, ఫైల్ 1, ఫైల్ 2, ఫైల్ 3 అని వ్యూవర్స్ యొక్క పర్సన్స్ యొక్క కరెంట్ ఎనర్జీస్ గురించి అయితే చెప్పుకుందామండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. దీంట్లో నుంచి కార్డ్స్ తీసి అక్కడ పెట్టేసి రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఇది ఫైల్ 1, ఈ కార్డు ఫైల్ 2, ఈ కార్డు ఫైల్ 3. ముందుగా ఫైల్ 1 వారి యొక్క పర్సన్ కరెంటు ఎనర్జీస్ అయితే చెప్పుకుందామండి. ముందుగా ఫైల్ 1 యొక్క పర్సన్ యొక్క రీడింగ్ అయితే చెప్పుకుందామండి. ఫైల్ 1 వారికి క్వీన్ ఆఫ్ వాండ్స్ వచ్చింది. మీ పర్సన్ అయితే ఒక క్వీన్ లాగా, కింగ్ లాగా ఉన్నారండి. ఫాస్ట్లో తను నో కాంటాక్ట్ సపరేషన్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అయితే చాలా పెయిన్స్ అనేటివి అయితే చూసారండి. మీ పర్సను అక్కడ చాలా ఇబ్బందులు అయితే పడ్డారు. పడడం వల్ల ఇప్పుడు ప్రజెంట్ తను మళ్ళీ ఫ్యూచర్లో మీ దగ్గరికి వచ్చేందుకైతే మీతో ప్యాచప్ కావడానికి మీ పర్సన్ అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. మీకోసము మీ పర్సన్ అయితే చాలా కలలు కంటూ ఉన్నారండి ఫైల్ 1 వారి యొక్క పర్సన్.
Next pile 2 reading. Pile 2 వారి యొక్క పర్సను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ మీ పర్సన్కి అయితే హెర్మెట్ మోడ్లోకి వెళ్ళిపోయారండి. మీ పర్సను చాలా ప్రాబ్లమ్స్, బర్డెన్స్, ఎన్నో నిద్రలేని రాత్రులైతే మీ పర్సన్ అయితే గడుపుతున్నారండి. తనకి మీరు చాలా గుర్తొస్తున్నారండి. అక్కడ మీ పర్సన్ అయితే చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన దానికైతే చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. తను మీ దగ్గరికి రావాలని ఉన్న తనని థర్డ్ పార్టీ అక్కడి నుండి అది రిలీజ్ అయితే తను అక్కడి నుండి రిలీజ్ కావాలని అనుకున్నా కానీ థర్డ్ పార్టీ అయితే మీ పర్సన్ని రిలీజ్ చేయడం లేదండి. తను మీకోసము చాలా బాధపడుతూ ఉన్నాడు. తన మనసులో చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నాడు. ఇలాంటి సిచ్యువేషన్ అనేది వచ్చినందుకు మీ పర్సన్కి అయితే చాలా భారంగా ఉందండి. తను మీకోసము ప్యాచప్ కావాలని, రీయూనియన్ కావాలని మీ పర్సన్ అయితే మీ దగ్గరికి ఎప్పుడు రావాలని అయితే వెయిటింగ్ చేస్తున్నారండి. మీ పర్సన్ అయితే వెయిటింగ్ మోడ్లో ఉన్నారండి. నెక్స్ట్ ఫైల్ 3 వారి యొక్క పర్సన్. ఫైల్ 3 వారి యొక్క ఈ 10 ఆఫ్ కప్స్ వచ్చిందండి. మీ పర్సన్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయిన తర్వాత మిమ్మల్ని, మీ ఫ్యామిలీని మొత్తము అయితే మర్చిపోయారండి. తను అక్కడ ఎంజాయ్ చేయడం, సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది అయితే జరిగింది ఫాస్ట్లో. కానీ తను మళ్ళీ మీతోటి రీయూనియన్ అయితే కావాలని అయితే అనుకుంటున్నారు. ఇక్కడ పిల్లలు ఉన్నారు కదా అండి, పిల్లల కోసం అయితే తను రీయూనియన్ అయితే కావాలని అనుకుంటున్నారండి. ఇది ఫైల్ 3 వారి యొక్క రీడింగ్ అండి. ఇది వైఫ్ అండ్ హస్బెండ్కి వర్తిస్తుందండి ఈ రీడింగు. తను అక్కడికి వెళ్ళేసిన తర్వాత తను ఫ్యామిలీ కోసము మళ్ళీ తనకి తన ఫ్యామిలీ అనేది అయితే మీ పర్సన్కి అయితే గుర్తొస్తుందండి. అందువల్ల మీ పర్సన్ మళ్ళీ తిరిగి మీ లైఫ్లోకి రావాలని అయితే అనుకుంటున్నారు. ఫైల్ 3 వారి యొక్క పర్సను ఈ అక్కడికి వెళ్ళిన తర్వాత థర్డ్ పార్టీ తను పెట్టే టార్చర్ వల్ల మీ పర్సన్కి అయితే మీ ఫ్యామిలీ అయితే మళ్ళీ గుర్తొస్తుందండి. తను తిరిగి మీతోటి ప్యాచప్ కావాలని అయితే అనుకుంటున్నారండి. ఈ రీడింగ్ ఎవరికి రెజనేట్ అవుతుందో వారి రీడింగ్ లాగా తీసుకోండి. రెజనేట్ కాని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి చూస్తారో అప్పటి నుండి అయితే వర్తిస్తుందండి. ఈ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోవద్దండి. Thank you subscribers, thank you viewers, thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. ఓం నమః శివాయ.